మనం ఇప్పటికే యాలక్కాయ గురించి ఎన్నో విషయాలను చర్చించుకున్నాం. అయితే ఇప్పుడు రోజుకో యాలక్కాయ గనక తింటే కలిగే ఫలితాలను తెలుసుకోబోతున్నాం. ముందుగా యాలక్కాయ గురించి చెప్పుకోవాలంటే పిండి వంటలు తయారు చేసేటప్పుడు సువాసన కోసం యాలక్కాయల పొడిని ఉపయోగిస్తాం. ఇవి లేకుండా పిండి వంటలు ఏవి వండరని చెప్పినా కూడా అతిశయోక్తి కాదేమో. ఇవి కేవలం సుగంధానికే కాక కొన్ని రకాల ఔషధ గుణాలకు కూడా ఉపయోగపడతాయట. యాలకులు మనసుకు ఉత్తేజాన్ని కలిగిస్తాయి. మన మనసు ప్రశాంతంగా ఉండేందుకు ఇవి ఉపకరిస్తాయి. ఇవి రక్తపోటును అదుపులో ఉంచుతాయి. నోటి దుర్వాసన ఉన్నవారు తరచూ యాలకులు వాడటం వలన ఎంతో ఉపయోగం ఉంటుంది. నోట్లో చిగుళ్ల నుంచి రక్తం కారే వ్యాధి కూడా తగ్గిపోతుంది ఈ యాలకులను ఉపయోగించటం వలన. ఉబ్బసం వ్యాధితో బాధపడేవారు రోజుకో యాలక్కాయను తింటే ఎంతో మంచిదట. దీని వలన పొట్టలోని మలినాలు కూడా పోతాయి. అజీర్ణం అనే సమస్య ఉన్నవారు వీటిని తీసుకోవటం ఎంతో మంచిది. ఎందుకంటే ఇది అజీర్ణాన్ని ఎంతో బాగా నిరోధిస్తుంది. యాలకులు గుండెకు మంచి టానిక్ లాంటివట. వీటిని తరచు గనక తీసుకుంటూ ఉంటే గుండెకు మంచి బలం చేకూరుతుంది. ఇవండి రోజుకో యాలక్కాయను తింటే కలిగే ఫలితాలు. తెలుసుకున్నారు కదా, ఇక పాటించేయండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.